రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఒక రూపాయి బిల్లని ఈ ప్రదేశంలో పెడితే చాలండి, తెల్లవారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడతాయి, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. మీ జీవితం ఏం మారిపోతుందని చెప్పొచ్చు. అయితే రూపాయి బిల్లతో ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఏంటంటే కనుక వస్తాయన్నమాట. ఎందుకు అద్భుతమైన ఫలితాలు వస్తాయంటే కనుక ఒక రూపాయి బిల్ల మన జీవితాన్ని మార్చేసి మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అందులో రేపు ఏంటంటే కనుక మనకు చెప్పాలంటే రేపు సోమవారం అష్టమి తిథి కూడా ఉందన్నమాట. అయితే ఇలా సోమవారం కలిసి వచ్చిన రోజు అష్టమి వచ్చిందనుకోండి, చాలా మంచిదనమాట అండి. అష్ట కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుందన్నమాట. ఎటువంటి కష్టమున్నా సరే తొలగించుకోవటానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది 100% ఫలితాన్ని ఇస్తుందని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు రేపు సోమవారం తప్పకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే సోమవారం అనగానే మనం ఏంటంటే కనుక శివుణ్ణి పూజిస్తూ ఉంటాం కదా. అయితే ఎంత లేని వారైనా సరే ఒక దీపమైనా సరే పెడతారు కదండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీరు ముందుగా ఏంటంటే కనుక దీపారాధన ఈ విధంగా చేసుకోండి. ఈ యొక్క దీపం మీ జీవితాన్ని, మీ జాతకాన్ని మారుస్తుంది. అందుకే ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి మీరు దీపారాధన చేసి ఆ తర్వాత ఒక లవంగాన్ని తీసుకొని ఏం చేయండి అంటే కనుక చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. కష్టాలు పోవాలి, అనేక రకాల సమస్యల నుంచి మేము బయటపడాలి, మాకు ఆర్థికంగా బాగా కలిసి రావాలనేసి దీపారాధన చేయండి. అయితే కొన్ని వస్తువులని దీపంలో వేసి వెలిగించటం వల్ల శివానుగ్రహం కలుగుతుంది, సమస్యలు బాధలు కష్టాలు పోతాయన్నమాట. కావున మీరు ముందుగా ఏంటంటే కనుక ఈ లవంగాన్ని వేయండి. లవంగానికి ఖచ్చితంగా పువ్వు ఉండాలి. దీపం కొండెక్కిన తర్వాత ఈ లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయాలి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకూడదండి. ఇలా వేస్తే కష్టాలు అనేవి పోతాయన్నమాట. ఆ తర్వాత ధనం రావాలంటే ఏంటంటే కనుక ఇలాగే దీపారాధన చేసి యాలక్కాయని వేయండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చేలాగా చేస్తాయి. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా తొలగించడానికి యాలకులు చక్కగా పనిచేస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అన్నమాట. అందుకే యాలక్కాయని వేసి దీపం పెడితే అదృష్టమే అదృష్టమని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ జీవితం కూడా మారిపోతుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. యాలక్కాయలు ఏంటంటే కనుక లక్ష్మీ అమ్మవారి యొక్క రూపంగా భావిస్తారండి. అంటే ఆ లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి యాలకులతో దీపారాధన చేస్తే మంచిదండి. ధనం లేని చోట ఏంటంటే కనుక ధనాన్ని పుట్టించేంత శక్తి యాలకులకు మాత్రమే ఉంటుంది. యాలకుల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలండి. ఎందుకంటే చాలా మందికి తెలుసుంటుంది యాలకులతో. యాలకులు ధనాన్ని ఆకర్షించి అనేక రకాల సమస్యల నుంచి బయటపడేస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత రూపాయి బిల్లండి. రూపాయి బిల్లని వేసి అంటే దీపారాధన చేస్తే శత్రు నివారణ అవుతుంది, దరిద్రాలు కూడా కొన్ని పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు శత్రువులు ఉన్నారనుకోండి, రూపాయి బిల్లని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దీపంలో రూపాయి బిల్లని వేసేసి ఏంటంటే కనుక మీరు చక్కగా సంకల్పం చెప్పుకుంటే మీ శత్రువులు మిత్రులుగా మారతారు, శత్రుత్వం తగ్గిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దరిద్రం కూడా పోతుంది. అంటే దరిద్రం గురించి చెప్పుకుంటే దరిద్రం కూడా పోతుంది. దీపంలో వేసిన ఈ రూపాయి బిల్లని ఏంటంటే దీపం కొండెక్కిన తర్వాత తీసి చక్కగా ఒక క్లాత్ సహాయంతో ఆ యొక్క రూపాయి బిల్లని నూనె మొత్తం తుడిచిన తర్వాత దాన్ని దానం చేస్తే చాలా మంచిదండి. ధనం లేని చోట ధనం కూడా వస్తుందని మనకు ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి రేపు ఆచరించుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక మన మీద చెడు ప్రయోగాలు జరుగుతాయి, జాతక సమస్యలు, జాతక దోషాలు ఏర్పడతాయి కదా. అలాంటి వాళ్ళు చిటికెడన్ని ఆవాలు ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగిస్తే చాలా మంచిదండి. అలా మీ మీద ఉండే చెడంతా కూడా పోతుంది. మీకు ఏదైనా సరే చెడు శక్తి, ఇలా దృష్ట ప్రయోగాలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. ఏదైనా సరే గాలిలాగా సోకుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే మంచి మేలు జరుగుతుందన్నమాట. ఇలా ఒక్కొక్క పదార్థాన్ని వేసి ఒక్కొక్క రకంగా ఉండే సమస్యను తొలగించుకోవాలని దీపారాధన చేస్తూ ఉంటారనమాట. ఒక దీపమే మన జీవితాన్ని మార్చి మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే గనక అన్ని విధాలుగా కూడా మనం బాగుండేలాగా చేస్తుంది. దీపం ఏంటంటే గనక మనకు అంటే చాలా వరకు కూడా అండి వెలుగునిస్తుందన్నమాట. చీకటిని తీసేసి వెలుగుని తెచ్చిపెట్టడానికి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించి ఏంటంటే గనక సుఖాలను అందించడానికి దీపారాధన ఉపయోగపడుతుంది. దీపంలో వేసే వస్తువులు కీలక పాత్రను పోషించి మన సమస్యల్ని, కష్టాలని తొలగించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే సోమవారం చాలా మంది కూడా అండి మునులు, ఋషులు, సాధువులు ఈ విధంగా దీపారాధన చేసుకోవటం అనేది జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగానే దీపారాధన చేసుకుని మీకుండే సమస్యలు, బాధలు పోగొట్టుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోండి. ఆ తర్వాత ఆ పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇలా సోమవారం దీపధూప నైవేద్యాలతో చక్కగా శివారాధన చేస్తే సరిపోతుందన్నమాట. ఇక అనంతరం రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఇది ఎప్పుడు చేయాలండి అంటే కనుక రాత్రి పడుకునే ముందు చెయ్యాలండి. మనం ఏంటంటే ఒక రూపాయినే కదా ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ రూపాయితో మనం అసలు అంచనా వేయలేని సమస్యలు కూడా పోతాయని మనకు తెలియదనమాట. ఎందుకంటే ఒక రూపాయి అంత శక్తివంతమైనది. రూపాయి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఆ రూపాయే మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ధనాన్ని తెచ్చిపెడుతుంది, రుణబాధను తీసేసి చక్కగా మనం ఉండేలాగా చేస్తుందన్నమాట. మనకుండే ఎటువంటి సమస్య అయినా సరే పోవాలంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక మనకు పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. పురాణాల ప్రకారం మన పూర్వీకులు రూపాయి బిళ్ళ పరిహారము అధికంగా ఆచరించేవారు కాబట్టి మనం కూడా ఇప్పుడు చేయటం వల్ల, మనం కూడా ఈ పరిహారాన్ని అంటే పాటించటం వల్ల మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, మనకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ జీవితం మారాలన్నా, మీరు అనుకున్న పనులన్నీ కూడా జరగాలన్నా, మీ కష్టాలు ముఖ్యంగా పోవాలన్నా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. చూడండి, ఇప్పుడు మన దగ్గర రూపాయి లేదనుకోండి, మనకేంటంటే చాలా వరకు కూడా అంటే ధనం లేక మనం నరకం చూస్తూ ఉంటాం. రూపాయితోనే మనం ఎదుగుతాం, ఆ రూపాయితోనే మనం పడిపోతూ ఉంటాము. మనము లక్షల్లో రూపాయి తగ్గిన తగ్గినట్టే, వందలో రూపాయి తగ్గిన తగ్గినట్టే కదా. రూపాయికి చాలా విలువ ఇవ్వబడుతుంది. రూపాయి చాలా శక్తివంతమైనదనమాట. ఆ రూపాయి లక్ష్మీదేవి రూపమని కూడా పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బు ఉంటే పేరు, ప్రతిష్టత, పలుకుబడి అన్నీ వస్తూ ఉంటాయి. డబ్బు లేదనుకోండి మనం ఎవరు పట్టించుకునే నాదుడు కూడా అస్సలు ఉండడనమాట. ఎందుకంటే ఎవరు కూడా పలకరించరు. అదే డబ్బు ఉందనుకోండి నలుగురు పలకరిస్తారు, నలుగురు మాట్లాడతారు. ఇప్పుడు ఏంటంటే సమాజం అంతా కూడా డబ్బుతో నడుస్తుంది కాబట్టి డబ్బుకే చాలా ప్రాధాన్యత ఇస్తారు కదా. అయితే ధన సమస్య పోవాలన్నా, అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, ఈ రూపాయి బిళ్ళ పరిహారం మీకు ఉపయోగపడుతుంది. ఏమి లేదండి, ఇది ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితాలు వస్తాయన్నమాట.
ఆ రూపాయితోనే ఏంటంటే మీ జీవితం మారిపోతుంది. తెల్లవారేసరికి మీ జీవితంలో మీరు అద్భుతాలు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు ఏంటంటే ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. ఇలా అని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి. ఇలా పట్టేసుకుని మీకుండే సమస్యలు, కష్టాలు, బాధలు అంటే మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనం ఏంటంటే భరించలేని సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాము. అసలు కూడా ఏంటంటే కనుక భరించలేని శక్తి అసలు ఉండదు. చాలా కష్టాలు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇంకా ఎంత భరించాలి, ఇంకా ఎన్ని అనుభవించాలన్నట్టుగా బాధపడిపోతూ ఉంటాం. ఎవరితో చెప్పుకో మన కష్టం కానీ మన బాధ కానీ ఎవరితో పంచుకోకుండా మనలోనే మనం దాచుకొని ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ ఒక్క రూపాయే మీ యొక్క బాధ, కష్టం, ఇబ్బంది అంతా కూడా తీసేసి ధనాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని కూడా మారుస్తుందన్నమాట. ధన సమస్యతో కొట్టుమిట్టాడుతున్నా సరే, డబ్బు లేక నరకం చూస్తున్నా సరే, ధనం రావాలని మీరు కోరుకుంటున్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇంకా రూపాయి బిళ్ళని తీసుకొని మనం చెప్పుకున్న విధంగా చేతిలో పట్టుకొని పిడికిలు బిగించి చక్కగా మీకుండే ఇబ్బందులు చెప్పుకొని రాత్రంతా కూడా దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత రూపాయి బిళ్ళను దానం చేస్తే అక్కడితో మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ లైఫ్లో మీరే ఏంటంటే కనుక కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ పొందుతారు. అలానే కాకుండా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. చాలా వరకు కూడా ఏంటంటే కనుక సిద్ధించిన పరిహారము, చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి తప్పక ఆచరించండి. ఇప్పటిది కాదండి, ఇది చాలా పాత పద్ధతి అనమాట. అంటే మన పూర్వీకుల నుంచి ఆచరించిన పరిహారం అని చెప్పొచ్చు. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే తొందరగా ఫలితాలు రావచ్చండి, నిజం చెప్పాలంటే. కొంతమందికి ఆలస్యంగా ఫలితాలు వస్తాయన్నమాట. దైవానుగ్రహం లేకపోవటం, గ్రహస్థితులు సరిగ్గా లేకపోవటం, ఎప్పుడు చూసినా కానీ ఏంటంటే కనుక మన జీవితంలో ఏదో ఒక శని అనేది మనని పట్టి పీడించటం, గ్రహాలు అనుకూలించకపోవటం, రాహుకేతు ప్రభావాలు ఉండటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఫలితాలు లేటుగా వస్తాయి. కానీ ఫలితాలు అయితే వస్తాయండి, రావడి కాదు, ఖచ్చితంగా మార్పుని చూస్తాం. కాబట్టి సోమవారం మాత్రమే చేయండి. మిగతా వారాల్లో చేస్తే ఫలితాలు రావా అంటే గనక వస్తాయి, కానీ అంత ఎక్కువగా రావని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత రేపు సోమవారం రోజున రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలతో ఈ పరిహారం చేస్తే తెల్లవారేసరికి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. రాత్రికి రాత్రి మీ లైఫ్లో మీరే ఏంటంటే కనుక అద్భుతాలను చూస్తారు, అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారనమాట. ఇది కూడా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల కూడా మంచి మేలు జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా రాత్రి పడుకుంటే ఏంటంటేనండి మనకు సరిగ్గా నిద్ర పట్టదు, చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల వల్ల మనం ఎంత సఫర్ అవుతామో మనకు మాత్రమే తెలుసు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే లవంగాల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. 2 లవంగాలు మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి ఆ యొక్క కలలు ఉంటాయి కదా, అవి రాకుండా చేయటానికి ఉపయోగపడతాయండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక కలలనే కాదు, మన మీద ఏదైనా సరే చెడు ప్రయోగం జరిగిందనుకోండి, ఇప్పుడు బ్లాక్ మ్యాజికే కావచ్చు, ఏదైనా గాలి రూపంలో వచ్చి మనకు తాకినా ఏదైనా జరిగినా మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చాలా బాధపడతాం, ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు అనమాట. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు, సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. కాబట్టి లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా తప్పక మనకు పనిచేస్తాయన్నమాట. అందుకే సోమవారం పూట రాత్రి పడుకునేటప్పుడండి నరదిష్టి ఉన్నా చెడు దిష్టి ఉన్నా, అలానే కాకుండా ఇలా ఏదైనా గాలి సోకినా చేతబడి జరిగినా, అలానే మీకు చెడు కలలు వచ్చి ఇబ్బంది పెడుతున్నా, చెడు కలల వల్ల మీరు సఫర్ అవుతున్నా బాధపడుతున్నా సరేనండి, రెండే రెండు లవంగాలు తీసుకోండి. పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే ఆ లవంగాల పరిహారం అనేది పనిచేయదనమాట. అందుకే పువ్వు ఉండేలాగా చూసుకోండి. అలా పువ్వు ఉండే లవంగాలను రెండింటిని తీసుకోండి. రాత్రి పడుకునేటప్పుడు ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో నిండుగా నీళ్లను కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఎన్ని నీళ్లు పోయండి. రెండు లవంగాలు తీసుకొని గాజు గ్లాస్ని మీ దగ్గర పెట్టుకోండి. ఇది 100 and 200% ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం, మీ జీవితాన్ని మార్చే పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అంటే మనం అనుకోవచ్చండి ఫలితం వస్తుందో రాదో, ఇది చేసిన తర్వాత మాకేమన్నా అంటే లాభం ఉంటుందో లేదో అని కొంతమంది అనుకుంటారు కదా. కానీ అలా కాదండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అయితే ఇదేంటంటేనండి మనకుండే ఇబ్బందులను పోగొట్టుకోవటానికి ఉపయోగపడుతుంది కదా. ఇలా రాత్రి పడుకునేటప్పుడు రెండు లవంగాలు చేతిలో పట్టుకొని గాజు గ్లాస్ని మీ దగ్గర పెట్టుకోండి. మీరు మంచం మీద పడుకుంటే మంచం కింద గాజు గ్లాస్ పెట్టండి. లేదు మేము కిందనే పడుకుంటామంటే తలపైకి కొంచెం దూరంగా పెట్టుకోండి. కానీ మనం తర్వాత ఏంటంటే కనుక చేతులు తాకి మనం అటు నుసిలి ఇటు నుసిలి ఆ నీటిని పడేయకూడదనమాట. ఎందుకంటే ఆ నీళ్లు చెడుని తీసేసుకుంటాయి, మంచిని తెచ్చి పెడతాయి. ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక దైవశక్తి దాగుంటుంది. అలానే కాకుండా మనకుండే చెడు కూడా అందులోనే అంటే చెప్పాలంటే నీలమైపోతుందండి. నీళ్ళు ఏంటంటే కనుక చెడుని తీసేసుకుంటాయి అనమాట. కావున రెండు లవంగాలు తీసుకొని మీకుండే సమస్యలన్నీ కూడా చెప్పి తల చుట్టూ 3 సార్లు తిప్పి నీళ్ళల్లో వేసి నా నీటిని మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. ఇలా పెట్టి పడుకోవటం వల్ల ఏంటంటే కనుక నీళ్లు పంచభూతాల్లో ఒకటి కదా. అయితే నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్ళకు అతీత శక్తి ఉంటుంది. నీళ్ళు ఏంటంటే కనుక పరిహార పరంగా చక్కగా ఉపయోగపడతాయి. లవంగాలు ఏంటంటే కనుక మనలో ఉండే చెడు కావచ్చు, మనలో ఉండే అంటే కొన్ని రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక తీసేయటానికి ఉపయోగపడతాయి. మనం పడుకున్నప్పుడు ఏంటంటేనండి మనకుండే చెడంతా కూడా ఏంటంటే కనుక వెళ్ళిపోతుంది, మన జీవితంలో నుంచి పూర్తిగా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. లవంగాలకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని పరిహార శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి లవంగాల పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా లవంగాలు తీసుకొని గాజు గ్లాసులు వేసేసి మీ దగ్గర పెట్టి పడుకొని తెల్లవారి లేచిన తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాలతో సహా ఆ నీటిని ఏంటంటే దూరంగా పడబోయండి. ఇంటి ముందు కానీ ఇంట్లో కానీ పోసుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ మనమే తొక్కుతాం కాబట్టి మనకి ఇబ్బందులు వస్తాయి. మన చెడు మనకే తాకుతుంది. మనదేంటంటే కనుక మనకే అంటే మళ్ళీ ఇబ్బంది పెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి అలా కాకుండా ఈ విధంగా మీరు నమ్మకంతో పరిహారం చేయండి. తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఇదేంటంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అనమాట. ఎప్పుడైతే లవంగాలను నీళ్ళల్లో వేస్తామో ఆ లవంగాలు ఏంటంటే కనుక పవిత్రంగా మారుతాయి. మనలో ఉండే చెడు ఆ లవంగాలు తీసేసుకుంటాయి కదా. అలా నీళ్ళల్లో వేసినప్పుడు ఏంటంటే ఆ నీళ్లు కూడా ఏంటంటేనండి చక్కగా లాగేసుకుంటాయి అనమాట. అయస్కాంతం లాగా నీళ్లు తీసేసుకుంటాయి. గాజు గ్లాసు కూడా ఎంతో కొంత మనకు మేలు చేస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా చేయండి. ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, కొంతమందికి చెడు కలలు వస్తూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, కళల్లో ఏదేదో కనిపిస్తూ ఉంటుంది, కలల వల్ల సఫర్ అవుతూ ఉంటారు. కలలు వచ్చినప్పుడు కొంతమందికి నిజమైపోతూ ఉంటాయి, కొంతమందికి ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కేవలం చూడండి, ఒక రెండు లవంగాలే మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి వారి లైఫ్లో ఉండే అనేక రకాల సమస్యల్ని తీసేయటానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అలా చేసేసి చక్కగా రిజల్ట్ అనేది పొందండి. ఇలా ఏంటంటే ఈ పరిహారం సోమవారం సోమవారం ఒక వారం చేశారు బాగానే ఉంది అనుకుంటే ఇంకా మీరు చేసుకోవచ్చు. అంటే ఒక 2-3 వారాలు చేయొచ్చండి, ఏం కాదు. అలా కూడా మీకు ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఎంత చేసినా ఏది చేసినా మనకు నమ్మకం అనేది ఉండాలి. అలాంటప్పుడే రిజల్ట్ అనేది అధికంగా ఉంటుంది. ఏదో పై పైన చేసుకున్నాంలే అనుకుంటే మాత్రం అది అంతే ఫలితం వస్తుందన్నమాట. నమ్మకంతో పరిహారం అనేది చేసుకొని ఫలితం అనేది పొందండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలు ఏంటంటే చాలా చాలా పవర్ఫుల్ అండి. ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి ఇందులో అతీత శక్తి దాగుంటుంది. సుగంధ ద్రవ్యాల్లో అన్నిటికంటే కూడా లవంగాలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. లవంగాలను లక్ష్మీదేవి అతీత అంటే ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అష్టమి రోజు చేసుకుంటున్నాం కాబట్టి అష్ట కష్టాల నుంచి మనం బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. చెడు అనేది విత్ ఇన్ సెకండ్స్లో తొలగిపోతుంది. చెడు నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది తప్పక మారుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించి ఫలితం అనేది పొందండి.